ఇది కాంట్రవర్సీస్ ఉన్న మీకు ఏఆర్ అంతులే ఉన్నాడు. అండ్ నేషనల్ లెవెల్లో బ్రహ్మాండమైన రాజకీయాలు నడిపిన నాయకులున్న పార్టీ ఇవాళ 15కి 20కి ఇలా భిక్షం ఎత్తుకునే పరిస్థితికి ఎందుకు వచ్చింది? As to what prompted Congress to belittle itself?
నేను ఫండమెంటల్ గానే ఫస్టే చెప్పాను, దీన్ని ఏదో మొత్తం వచ్చేసి అద్భుతాలు ఆశ్చర్యాల విషయం కాదు చెప్తాను. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో లాస్ట్ మున్సిపల్ ఎలక్షన్స్ కానీ లోకల్ బాడీ ఎలక్షన్స్ లో జగన్ పెర్ఫార్మెన్స్, వైకాపా పెర్ఫార్మెన్స్ పోల్చి చూసినప్పుడు ఇవి నథింగ్ అంట. 2020 19-24 మధ్య ఆంధ్రప్రదేశ్లో వైకాపా పెర్ఫార్మెన్స్ అది ఏ విధంగా జరిగింది అందరికీ తెలుసు అనుకోండి. దాంతో పోలిస్తే ఇప్పుడు మహారాష్ట్ర ఫలితాలు కానీ కేరళ ఫలితాలు కానీ ఇవి నథింగ్ అంట. అది వన్ సైడ్ ఆల్మోస్ట్ 100కి 99%. మిగతా వచ్చేసి 1% లోనే మరి bjp వచ్చేసి ఎన్నాళ్ళు ఉంటో ఇక్కడ ఉంది కదా. మరి వారసత్వ రాజకీయాలను ఎదిరించే పార్టీ, ప్రజలతో కనెక్ట్ అయ్యే పార్టీ అయితే మరి bjp ఎందుకు రాకూడదు? వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఎన్నాళ్ళు ఉంటూ ఉంది, వాళ్ళ ప్రయత్నాలు ఆర్ఎస్ఎస్ ప్రయత్నాలు చేస్తున్నారు, bjp చేస్తున్నారు. కాబట్టి ఇవి ఆ యొక్క రాష్ట్రాల్లో ప్రత్యేక పరిస్థితులు బట్టి ఉంటుంది తప్పనిచ్చేసి వారసత్వ రాజకీయాలు అంటే ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు వారసత్వ రాజకీయమే కదా, మరి ఆ వారసత్వ రాజకీయంతో bjp అంటకాగుతా ఉంది, తప్పదన్నమాట అక్కడ పరిస్థితులు బట్టి.
BJP చేయట్లేదు కదా సార్ ఆంధ్రప్రదేశ్లో.
కాబట్టి
bjp ఏమి వారసత్వ రాజకీయాలు? bjp ఎప్పటికప్పుడు కొత్త కొత్త లీడర్సే కనిపిస్తూ ఉన్నారు మీకు. వారసత్వ రాజకీయం ఆంధ్రప్రదేశ్లో అయితే bjp చేయట్లేదు.
ఇక్కడ పొత్తు పెట్టుకుంది ఎవరితో?
తెలుగుదేశం ప్రాంతీయ పార్టీ ఇంకా అలాగే ఉంటాయి కదా సార్.
ఆంధ్రప్రదేశ్ లో పొత్తు పెట్టుకుంది ఎవరితో? టీడీపీతో. టీడీపీ వచ్చేసి వారసత్వ పార్టీ కాదా? ఎన్టీ రామారావు గారు ఆయన వచ్చేసి వాళ్ళ కొడుకు. కాబట్టి ఇవన్నీ చెప్పేదానికి బాగుంటుంది. కానీ కాంగ్రెస్ ఆ విధంగా ఉంటే 414 ఎంపీ సీట్లు వచ్చాయి, వీళ్ళకు 303 మ్యాక్సిమం, కాంగ్రెస్ 414 వచ్చే నేపథ్యం ఉంది. కాబట్టి నా అభిప్రాయం కూడా వచ్చేసి ఓవరాల్ గా కాంగ్రెస్ పార్టీ భారతీయుల పార్టీగా, ఇది హిందువుల పార్టీ అని కానీ ముస్లింల పార్టీ అని కానీ కాంగ్రెస్ పార్టీకి హిందువుల ఓట్లు కావాలి, ముస్లింల ఓట్లు కావాలి, సిక్కుల ఓట్లు కావాలి, క్రైస్తవుల ఓట్లు కావాలి. ఇది భారతీయుల పార్టీగా అనేది దాని నుండి కొంచెం దూరం అయిపోతుంది కాబట్టి ఈ పరిస్థితి వస్తుంది చెప్పేసి నా అభిప్రాయం కూడా. నేను మా మీటింగ్లో కూడా చెప్తున్నాను, మనది వచ్చేసి మనకు అందరి ఓట్లు కావాలి, అందరి పార్టీ అనే యాంగిల్ రావాలి. కానీ ఇది మైనార్టీల అనుకూలము, తర్వాత వచ్చేసి ఎస్సీల పార్టీ, బీసీల పార్టీ, ఇది కరెక్ట్ కాదు. ఇది భారతీయుల పార్టీ, ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ. కాబట్టి ఆ స్వాతంత్రంలో అన్ని మతాలు అన్ని కులాలు పాల్గొన్నారు. కాబట్టి ఆ ఇమేజ్ నుండి కొంచెం మనం దూరం అవుతున్నాము, దాంతో దెబ్బతింటున్నాం చెప్పేసి నేను మా మీటింగ్లో చెప్తున్నాను. వచ్చేసి భారతీయుల పార్టీ మనము ఆ యొక్క bjp కి హిందువుల పార్టీ కావచ్చు, ఎంఐఎంకు ముస్లింల పార్టీ, మంది భారతీయుల పార్టీ కింద హిందువులు వస్తారు, ముస్లింలు వస్తారు, క్రైస్తవులు వస్తారు, అందరి పార్టీగా ఉండాలా. దాన్ని మనం వచ్చేసి ఎట్టి పరిస్థితుల్లో కోల్పోకూడదు. అది అనే యాంగిల్లో నాది మొదటి ఉంటే నా యాంగిల్ అది, ఇప్పుడు కూడా అదే యాంగిల్ వచ్చేసి ఇప్పుడు మీరు చెప్పినట్లు ఎంఐఎం వచ్చేసి ఫైనల్ గా వచ్చేసి ముస్లిమ్స్ రవికిరణ్ గారు చెప్పినట్లు మిగతా అందరూ చెప్పినట్లు వన్స్ ఎంఐఎం పుంజుకునే లెవెల్కి వస్తే వాళ్ళకే వేస్తారు. కాబట్టి అప్పుడు కాబట్టి ఇది భారతీయుల పార్టీగానే చలామణి కావాలా, భారతీయుల పార్టీగా ఉన్నప్పుడే అది వస్తుంది. ఆ కొంత అది తగ్గిపోతా ఉన్న నేపథ్యంలో మనం 414 వచ్చినప్పుడు హిందువులు ఓట్లు వేసింటారు కదా, 414 వచ్చేది. అప్పటికి కూడా bjp ఉంది, జనసంఘ్ ఉంది, స్టాల్వార్డ్స్ వచ్చేసి వాజ్పేయి గారు, అద్వానీ గారు అందరూ ఉన్నారు కదా. మరి అప్పుడే వచ్చేసి 414 సీట్లు వచ్చినాయి కదా bjp ఉన్నప్పుడు, స్టాల్వార్డ్స్ ఉన్నప్పుడు. కాబట్టి ఆ ఫీలింగ్ వచ్చేసి భారతీయులు అనే దాని మీదనే మనం వచ్చేసి ఫైట్ చేయాలి, కానీ అదే దేశానికి మంచిది, మన పార్టీకి మంచిది అనేది నా అభిప్రాయం ఇప్పుడు కూడా.
Right
తర్వాత ఇప్పుడు ఇంకా కేరళలో చెప్పారు వచ్చేసి వాళ్ళు, తిరువనంతపురం వచ్చింది వాస్తవమే, కానీ మిగతా రాష్ట్రం అంతా ఘోరంగా పోయిందేమి పెద్దగా చెప్పుకోదగ్గ రిజల్ట్ రాలేదు. ఒక తిరువనంతపురం వచ్చేసి చెప్పుకునే దానికి వచ్చింది, కానీ మిగతా అంతకుముందు వచ్చినట్టు కూడా పోయినాయి, అంతకుముందు ఒకటో రెండు వచ్చింటే అవి కూడా పోయినాయి. కాబట్టి కేరళ అద్భుతంగా ఏం రాలేదు ఫలితాలు వచ్చేసి పోలిస్తే ఒక తిరువనంతపురం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏది ఏమైనా దీన్ని పోల్ మేనేజ్మెంట్లో డెఫినెట్గా వచ్చేసి BJP as on today BJP poll management వరకు దానికి అనేక కారణాలు కావచ్చు. పోల్ మేనేజ్మెంట్ అంటే అన్నీ ఉంటాయి దాంట్లో. పోల్ మేనేజ్మెంట్లో వచ్చేసి అద్భుతంగా పనిచేస్తూ ఉంది. దీన్ని ప్రస్తుతానికి హిందూ కార్డు అనేది వాళ్ళకు ఉపయోగపడుతుంది, కానీ ఇది దేశానికి వచ్చేసి వీళ్ళకి హిందూ కార్డు, ఎంఐఎంకు వాళ్ళ ముస్లిం కార్డు, ఇవి ఆఖరికి దేశానికి మాత్రం చాలా ప్రమాదకరం అని చెప్పేసి నా అభిప్రాయం. కాబట్టి bjp అయినా భారతీయుల పార్టీగా, కాంగ్రెస్ అయినా భారతీయుల పార్టీగా, వామపక్షాలు భారతీయుల పార్టీగా వస్తే తప్పనిచేసి ఇది మరాఠా నాన్ మరాఠా అని, లోకలు నాన్ లోకలు, హిందూ ముస్లిం, ఇది మనం ఆఖరికి కలిసిమెలిసి జీవించక తప్పదు ఈ దేశంలో వచ్చేసి.
right Ravikiran గారు, kindly conclude sir.
కాబట్టి భారతీయులు అనే యాంగిల్లో పోతే అన్ని పార్టీలకు మంచిది. నాన్నలకు ఓటమి కావచ్చు, గెలుపు కావచ్చు, మనం వచ్చేసి మనం తగ్గిపోతామని చెప్పేసి ఇది ప్రస్తుతానికి ఉపయోగం ఉందని చెప్పేసి bjp ఎంఐని ఎంకరేజ్ చేయడమో లేకుంటే దాన్ని హిందూ కార్డును చేయడమో చెప్పి ఇది చాలా ప్రమాదకరం అని చెప్పేసి నా అభిప్రాయం ఇప్పుడు కూడా.
Right Ravikiran గారు, ఓకే సార్. రవికిరణ్ గారు, could you ప్లీజ్, right Ravikiran గారు, could you please conclude quickly?
Sir, ఇప్పుడు తులసిరెడ్డి గారు, పెద్దలు తులసిరెడ్డి గారి యొక్క ఆలోచనలతో వాళ్ళ పార్టీ ఏకీభవించట్లేదు, చాలా స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారే ఇటీవల చెప్పారు, కాంగ్రెస్ అయితే ముసల్మాన్ హై, ముసల్మాన్ అయితే కాంగ్రెస్ హై, కాంగ్రెస్ ముస్లిమ్స్ ఒకటే అని చెప్పి వాళ్ళు ముఖ్యమంత్రి చెప్తున్నారు. అలాగే మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఏం చెప్పారంటే, ఈ దేశంలో వనరులు మొదటగా ముస్లింలకే అన్నారు ఆయన. మరి ఏది అసలు భారతీయ జనతా పార్టీ భారతీయత మా పార్టీలోనే ఉంది, ఇది కేవలం హిందువుల పార్టీ కాదు. మాకు కమలంలో 5 రేకులు ఉంటాయి. అలాగే తులసిరెడ్డి గారు గతంలో bjp లో కూడా పనిచేశారు, వారికి కూడా తెలుసు. 5 రేకుల్లో ఒక రేఖ ఏంటి? సర్వమత సమభావం.
సర్వమత సమభావం, మా 5 రేకుల్లో కమలం గుర్తులు 5 రేకులు ఒకటి. సో ఇది కేవలం హిందువుల పార్టీలు కాదు, భారతీయ పేరులోనే ఉంది భారతీయ జనతా పార్టీ. సో ముస్లింలు కేంద్రంగా రాజకీయాలు చేశారు కాబట్టి జవహర్లాల్ నెహ్రూ గారు ఇప్పటి వరకు వాళ్ళు 414 కూడా ఎలా వచ్చినాయి అంటే ఆ రోజు అలాగే వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ లెగసీ అక్కడ మహాత్మా గాంధీ గారు అన్నారు, ఇది పోరాటం స్వతంత్ర పోరాటం వరకు డిజాల్వ్ చేసి కొత్త పార్టీ పెట్టుకోవయ్యా అంటే పెట్టుకోకుండా అదే లెగసీ తీసుకుని దాని మీద ప్రయాణం చేశారు కాబట్టి ఆ యొక్క 414 వచ్చాయి. సో ఆ రకంగా కాంగ్రెస్ పార్టీ ఈ రోజు అసలు మహారాష్ట్రలో ముఖ్యమంత్రులు పెద్ద పెద్ద స్టాల్వార్ట్స్, మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ అంత వైభవంగా ఎదిగిన పార్టీ ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందన్న దానికి తులసిరెడ్డి గారు సమాధానం చెప్పలేదు. మీరు అడిగిన ప్రశ్న అది, దానికి ఆయన సమాధానం చెప్పకుండా కేరళ గురించి చెప్తున్నారు. కేరళలో భారతీయ జనతా పార్టీ తిరువనంతపురం కాదు, ఇంకో 2-3 కార్పొరేషన్స్ వచ్చాయి. కానీ వాస్తవం ఏంటంటే మహారాష్ట్రలో ఓడిపోవడానికి కారణం రాహుల్ గాంధీ గారే. ఎందుకంటే ఆయన వియత్నాంలో వెళ్ళటానికి, కొలంబో వెళ్ళటానికి, జర్మనీలో వెళ్ళటానికి, లేకపోతే బీహార్లో ఎలక్షన్స్ జరుగుతుంటే మా మధ్యప్రదేశ్ లో టైగర్ సఫారీ చేయటానికి ఆయన హుషారల్లా విహారయాత్రలో రాజకీయాల్లో లేదు, రాజకీయాల్లో లేదు కాబట్టే కాంగ్రెస్ పార్టీకి దుస్థితి.
రైట్ రవికిరణ్ గారు, thank you very much. Doctor Tulasi Reddy గారు, రవికిరణ్ గారు అండ్ కిషోర్ గారు, అలాగే రామ్మోహన్ గారు, అందరికీ కూడా ధన్యవాదాలు. సో చూసాం మహారాష్ట్రలో bjp కూటమి, కాషాయ కూటమి ప్రభంజనం సృష్టించింది. Out of 29 municipal corporations 24, 25 secure చేసుకొని, అండ్ బృహన్ ముంబై కూడా చూస్తే కనుక బృహన్ ముంబైలో మంచి చక్కటి పర్ఫార్మెన్స్. Thackeray ల వంశపారంపర్య పరిపాలనకు హిందూ హృదయ సామ్రాట్ ఆయన భావించారు పాపం బాల్ Thackeray గారు. ఒక అద్భుతాలు సృష్టిస్తుంది. అండ్ ఏ ముస్లిం అపీజ్మెంట్కి వ్యతిరేకంగా ఆయన పనిచేశారో సరిగ్గా దానికి భిన్నమైన పాలసీని తీసుకుని వాళ్ళ Thackeray బ్రదర్స్ ఇద్దరు కూడా చేసిన వ్యవహారం కొండనాలికి మందేస్తే ఉన్ననాలికి ఊడిపోయినట్టుగా మారిపోయింది, అలా స్పష్టంగా కనిపించింది. అండ్ డెమోగ్రఫీస్ చేంజ్ అయిన చోట ఎలా ముస్లిం పార్టీస్ గెలుచుకుంటూ వస్తున్నాయనేది కూడా కిషోర్ విశ్లేషణ చేశారు. అండ్ మోరోవర్ వంశపారంపర్య రాజకీయాలకు మహారాష్ట్రలో తెరపడినట్టే బహుశా మిగిలిన రాష్ట్రాలకు కూడా ఈ వ్యవహారం అదే దిశగా మిగిలిన రాష్ట్రాలు కూడా వెళ్ళే అవకాశం ఉంది. తండ్రులను చూసి తండ్రుల ఫోటోలు చూపించి కొడుకులు రాజ్యం వెళ్ళే పరిస్థితికి మీదట ఉండబోదనేది మహారాష్ట్ర నిరూపించి చూపించింది. ఎనీహౌ మహారాష్ట్ర స్థానిక సంస్థల ఎన్నికల నుంచి చాలా పార్టీలు చాలా పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. Thank you very much for watching Big Debate.